ఇద్దరు స్నేహితుల మదిలో మొదలైన ఓ ఆలోచన వ్యాపారానికే కాదు, సమాజ హితానికి దారి చూపిస్తోంది. ఫుడ్ బిజినెస్లో చాలా వరకు మిగిలిపోయిన ఆహారం వృధా అవుతుంది. దీనికి చెక్ పెట్టేందుకే గుడ్ టు గ్రాబ్ అనే స్టార్టప్కు శ్రీకారం చుట్టారు ఆ యువకులు. యాప్లో ఆర్డర్ చేసుకున్న కస్టమర్లకు తక్కువ ధరకే అందిస్తున్నారు. Save food, save money, save ఎన్విరాన్మెంట్ అనే నినాదంతో పలు అవార్డులు అందుకున్న యువకుల కథేంటో తెలుసుకుందామా?
రెస్టారెంట్లు, హోటళ్లు, బేకరీలలో రైస్, కూరలు, చికెన్ బిర్యానీ, ఇతర స్నాక్స్ వంటివి రాత్రిలోగా అమ్మేయాలి. లేదంటే మరుసటి రోజు అవి పనికిరావు. వాటిని బయటపడేయాల్సి వస్తుంది. దీనికో పరిష్కారం చూపించాలనుకున్నారు ఆ యువకులు. గుడ్ టు గ్రాబ్ అనే స్టార్టప్ స్థాపించి మిగులు ఆహారం యాభై శాతం ధరకే అందిస్తున్నారు. హైదరాబాద్ తార్నాకకు చెందిన సాయి కిషోర్, పటాన్చెరుకు చెందిన శ్రీకాంత్ రెడ్డి ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు. పాఠశాల నుంచి ఇంటర్ వరకు స్థానిక ప్రాంతాల్లోనే పూర్తి చేశారు. తర్వాత అనురాగ్ యూనివర్సిటీలో ఫార్మసీ డిగ్రీ కోర్సు చేశారు. అనంతరం ఫుడ్ బిజినెస్ వైపు అడుగులు వేశారు. గ్రాడ్యుయేషన్ తర్వాత ఇద్దరూ కలిసి కూకట్పల్లిలో రెస్టారెంట్ ప్రారంభించారు. మొదట్లో అది బాగా నడిచినా ఒక్కోసారి అమ్ముడవ్వకపోవడం, మిగిలిపోవడం వంటి కారణాలతో వృధాగా పడేయాల్సి వచ్చేది. కోవిడ్ వల్ల రెస్టారెంట్ కూడా మూసేయాల్సి వచ్చింది. తర్వాత ఇద్దరు మాస్టర్స్ కోసం యూకే వెళ్లారు.
నార్మల్గా ఎండ్ ఆఫ్ the day వరకు మనం కుక్ చేసింది అంతా సేల్ చేయలేకపోతాం రెస్టారెంట్ ఇండస్ట్రీలో. అండ్ ఆ గుడ్ ఫుడ్ని ఎండ్ ఆఫ్ the డేకి మేము బిన్ చేయడం అనేది చాలా చింతింపజేసింది మమ్మల్ని అప్పట్లో. సో మేము ఆ ప్రాబ్లమ్ని ఎలా సార్ట్అవుట్ చేయాలి అని చాలా ఆలోచించాము అప్పట్లో, కానీ ఏ ఒక్క సొల్యూషన్ దొరకలేదు. సో అప్పుడు ఒక ఇన్నోవేటివ్ ఐడియా అనేది మేము ఆలోచించాము, why not, ఇది కమర్షియల్ ఆస్పెక్ట్ కాబట్టి కొంచెము ఇది సేల్ చేయొచ్చా మనం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్కి, at the same time restaurants, businesses and ఎన్విరాన్మెంట్ని కూడా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా అని ఒక చిన్న కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. లైక్ ఆల్ ఓవర్ ఇండియాలో మనం ఇప్పుడు ninety two thousand crores of food wastage చేస్తున్నాము. Out of that thirty three thousand crores of food wastage is coming from this hospitality and retail sector. దీనికి ఒక సొల్యూషన్ ప్రొవైడ్ చేయొచ్చు మనం, ఈ ఫుడ్కి ఒక మీనింగ్ ప్రొవైడ్ చేయొచ్చు at the end of the day. So అక్కడ నుంచి మేము లాంచ్ చేసిందే గుడ్ టు గ్రాబ్.
చదువు కాగానే హెల్త్ కేర్లో ముప్పై లక్షల వార్షిక వేతనంతో ఉద్యోగాలు పొందారు. అయినా ఏదైనా సాధించాలనే ఆలోచనతో అంత జీతం, ఆ జీవితం వదిలేసి ఇండియాకు తిరిగొచ్చారు. ఆహార వృధాపై పరిశోధనలు చేస్తూ దానికి అనుగుణంగా యాప్ అభివృద్ధి చేశారు. హైదరాబాద్లో ఎనభైకి పైగా రెస్టారెంట్లతో ఒప్పందం చేసుకుని మిగులు ఆహారం యాభై శాతం రాయితీ ధరలపై అందిస్తున్నారు.
సో గుడ్ టు గ్రాబ్ వచ్చేసి ఒక సర్ప్లస్ ఫుడ్ యాప్ అనమాట. ఇది నార్మల్ ఫుడ్ యాప్ లెక్క కాదు. సో ఈ సర్ప్లస్ ఫుడ్ యాప్ అంటే ఇప్పుడు రెస్టారెంట్స్ అండ్ బేకరీస్లో చాలా వరకు ఎక్కువ సర్ప్లస్ ఫుడ్ ఉంటుంది. ఏంటంటే వాళ్ళు ప్రొడ్యూస్ ఎక్కువ చేస్తున్నారు. At the end of the day వాళ్ళు ఏం చేయాలో తెలియక వాళ్ళు పడేస్తున్నామంట. ఇది మంచి ఫుడ్డే, కానీ నెక్స్ట్ డే వాళ్ళు తినలేకపోతారు అనమాట. సో ఈ సర్ప్లస్ ఫుడ్ యాప్ మా యాప్లో ఏదైతే గుడ్ టు గ్రాబ్ యాప్లో flat fifty percent off from the main అవుట్లెట్కి దొరుకుతుంది అనమాట. Let's like example, ఏదైనా కేక్ కానీ పేస్ట్రీ కానీ థౌజండ్ రూపీస్ ఉందనుకోండి, అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కింద దొరుకుతుంది అనమాట. సో ఈ సర్ప్లస్ ఫుడ్ని మనం ఎట్ the same time మనం రెడ్యూస్ చేసిన వాళ్ళం అవుతాము, ఫుడ్ వేస్ట్ తక్కువ చేయడం అవుతాము, అండ్ ఆల్సో ఎన్వైర్న్మెంట్ని సేవ్ చేస్తామంట. So this is our main.
ఇల్లు, రెస్టారెంట్లు, హోటళ్లే కాక విందులు, వినోదాలు, శుభకార్యాల్లో పెద్ద ఎత్తున ఆహారం వృధా అవుతోంది. ఈ నేపథ్యంలో తన వంతుగా సమాజానికి ఏదైనా చెయ్యాలన్న ఉద్దేశంతో వాలంటరీగా పనిచేస్తున్నానని చెబుతున్నారు తపస్విరెడ్డి.
సో కంటెంట్ క్రియేషన్ చేస్తూ మేము ప్రజల్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. లైక్ సోషల్ మీడియా యాప్స్ ద్వారా, లైక్ రీల్స్ ద్వారా, లేకపోతే వీడియోస్ ద్వారా అందరికీ అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అండ్ ఇదే కాకుండా మేము కాలేజెస్కి వెళ్ళి స్టూడెంట్స్కి ఫుడ్ వేస్ట్ అనేది ఎంత పెద్ద ఇష్యూ అనేది ప్రోగ్రామ్స్ తీసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నాము. అండ్ ఆల్సో సింపుల్గా చెప్పాలంటే మనం ఒక్క మీల్ వేస్ట్ చేసినప్పుడు almost two point five kgs of C O two emit అవుతుంది. అది ఎంత పెద్ద ఇష్యూ ఎవరికి తెలియదు. బట్ దానివల్ల చాలా ఫుడ్ ఎన్విరాన్మెంట్కి కూడా చాలా నష్టం జరుగుతుంది. ఇది మా ప్రయత్నం. నేను సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్గా అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను గుడ్ టు గ్రాబ్ ద్వారా.
ఈ స్టార్టప్ సేవలు గుర్తించిన ప్రభుత్వం ఇటీవల సస్టైనబుల్ ఛాంపియన్ అవార్డుతో సత్కరించింది. అనతి కాలంలోనే ప్రజలలో మంచి స్పందనతో పాటు గుర్తింపును సంపాదించుకున్నారు ఈ యువకులు.